Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో Krupavagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి దేవుడు మరొక చక్కటి ఉదయాన్ని ఇచ్చారు. ఈ ఉదయం దేవునితో మాట్లాడుకున్నారా? దేవుని వాక్యాన్ని చదివారా? దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఎందుకంటే ప్రతిరోజు ఆయన వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. ఆయన వాక్యమే మన బాధలు నెమ్మది కలగజేస్తుంది. ఆ వాక్యము మన త్రోవకు వెలుగైయుండి నడిపిస్తుంది. కాబట్టి ప్రతిరోజు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన తన వాక్కుల చేత మన బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ఇదిగో వింటున్న మీరు వినటమే కాకుండా ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది ప్రజలు దేవుని వాక్యముని బ్రతుకున్నట్లుగా మీరు ఒక మార్గదర్శకులుగా మారండి. దేవుడు అట్టి కృప మీకు అనుగ్రహించును గాక. దేవాతి దేవుని యొక్క సన్నిధిలో దేవుని వాక్యము ఈరోజు మనలతో ఏం మాట్లాడుతాం మనము జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం యోబు గ్రంథం 42వ అధ్యాయము 10వ వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడైన యెహోవా యోబు యొక్క జీవితాన్ని లో కలిగిన కష్టాలను మనము చూస్తే దేవుడు అతనికి ఎలాంటి మేలు కలగజేసంటే రెండంతల మేలు అతనికి కలగజేశాడు. ఎప్పుడు కలగజేశాడు? యోబు పరిస్థితిని మనము పూర్వపు స్థితిని జ్ఞాపకం చేసుకుంటే, సాతాను యొక్క శోధనలు అతను పడినప్పుడు, తనకున్న బిడ్డలందరినీ కోల్పోయినప్పుడు, తనకున్న సర్వము నష్టపోయినప్పుడు, తన యొక్క బిడ్డలు కూడా దేవుని సన్నిధికి వెళ్ళిపోయినప్పుడు, అంతేకాకుండా తన ఆరోగ్య పరిస్థితి కూడా సంపూర్ణంగా వినాశనం అయిపోయినప్పుడు యోబు నోటితోనైనా పాపం చేయకుండా యోబు ఏం చేశాడు అని మనం ఇక్కడ చూస్తే, యోబంట తన స్నేహితుల నిమిత్తమై ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్ర. యోబు ఏం ప్రార్థన చేయాలి? ప్రభువా నాకు ఆరోగ్యం ఇవ్వయ్యా, నాకు స్వస్థతనివ్వయ్యా, నాకు ఆస్తినివ్వయ్యా, నాకు అంతస్తు ఇవ్వయ్యా, నాకు అన్నీ కూడా ఇవ్వు ప్రభువా అని ప్రార్థన చేయాలి. కానీ యోబు తన కోసం ప్రార్థన చేయకుండా ఎవరి కోసం ప్రార్థన చేస్తానంటే తన స్నేహితులు, తనతో పాటు సహవాసం, దేవునితో సహవాసం చేస్తున్న తన స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తున్నట్టు దేవుడంట యోబు ప్రార్థన ఆలకించి యోబుకి మొదట క్షేమస్థితి కంటే రెండంతలుగా దేవుడు యోబుకి మరలా దయచేశాడంట. దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా?
ఈ ఉదయం నీ ఇంటిలో ఎన్ని సమస్యలు ఉన్నా, నీ శరీరంలో ఎన్ని బలహీనతలు ఉన్నా, నీ ఎదుట ఎన్ని శోధన పరిస్థితులు నీలో ఎదురవుతున్నా, లేదా యోబు లాంటి ఆశీర్వాదం నేను కూడా పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నా, ఇదిగో రండి, Deevena Ground లో జరుగుతున్న ప్రతి నెల మొదటి బుధవారం manchisamayam ప్రార్థన. అనేక మంది బలహీనుల కొరకు, అనేక మంది సమస్యలో ఉన్న వారి కొరకు, అంతేకాదు మన భారతదేశ క్షేమం కొరకు, మన అధికారుల కొరకు, మన రాష్ట్ర ప్రజల కొరకు, మన జిల్లా నాయకుల కొరకు, అందరి కొరకు మేము ఎప్పుడైతే ఈ యొక్క ప్రార్థన చేయడం ప్రారంభించామో దేవుడు అనేక కార్యాలు చేస్తున్నాడు. ముఖ్యంగా చెప్పాలంటే దేవాది దేవుని యొక్క సన్నిధిలో ఒక అద్భుతమైన సాక్ష్యం. ఈ దీవెన గ్రౌండ్ను దేవుడు ఇచ్చిన తర్వాత ఆత్మీయ తండ్రి గారు zechariahgaru ఏడుగురితో ప్రారంభించబడినటువంటి ఈ ఉపవాస ప్రార్థన నేటికి వందల దాటి వేల మంది ప్రజలు ప్రభుని ఈ దీవెన క్యాంపస్లో ప్రభుని ఆరాధిస్తున్నారు. ఎప్పుడైతే మేము దేశ క్షేమం కొరకు, అనేక మంది మానవాళి రక్షణ కొరకు, అనేక మంది రోగుల స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నామో దేవుడు ఈ దీవెన గురువులను అంచెలంచెలుగా ఆశీర్వదిస్తున్నాడు. మేము అడిగిన దానికంటే అధికమైన మేలులు కలగజేస్తున్నాడు. మేము ఆశించిన దానికంటే ఉన్నతమైన కార్యాలు ప్రభు చేస్తున్నాడు. దేవుని నామం హెచ్చించబడుతుంది. ఇదిగో నీ జీవితంలో కూడా రెండంతల మేలు కలగాలి. నీ కుటుంబానికి క్షేమస్థితి కావాలి. నీ కుటుంబంలో సంపూర్ణ క్షేమము నువ్వు పొందుకోవాలంటే రండి, దీవెన గురువులు అందరి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క సన్నిధి మనము అధికారుల కొరకు, రాజుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని తిమోతి రాసిన పత్రికలో దేవుడు మాట్లాడతాడు. మనము సుఖముగా సౌఖ్యముగా బ్రతకాలంటే ఎదుటి వారి కొరకు మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మనకి క్షేమస్థితిని రెండంతల కలగజేస్తాడు. ఈ ఉదయం ఎంత చింతలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎలాంటి అనారోగ్యం నిన్ను వెంటాడుతున్నా, ఇదిగో దేవుని సన్నిధికి రండి, ప్రార్థించండి, ప్రార్థనలో పాల్గొండి, manchisamayam ప్రార్థనలో పాల్గొండి. దేవుడు నీ క్షేమ స్థితిని మరలా కలగజేస్తాడు. నీ అనారోగ్యంను తొలగించి పూర్వము కంటే అధికమైన ఆరోగ్యాన్ని దేవుడిస్తాడు. నీకున్న పరిస్థితులన్నీ దేవుడు తారుమారు చేసి నీ క్షేమస్థితిని రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప కొరకు ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నువ్వు కృప కలిగిన దేవుడవయ్యా. ఇదిగో క్షేమస్థితిని మరలా రెండంతలుగా దయచేసే దేవుడవయ్యా. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించినప్పుడు నాయన యోబుకు నాయన రెండంతలుగా మేలు చేసినట్లుగా ఇదిగో నాయన నీ సన్నిధికి వస్తున్న ప్రతి ఒక్కరూ కూడా అయ్యా మంచి సమయంలో ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలు అనేక మంది అయ్యా స్నేహితుల కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు, అయ్యా సమస్యలున్న వారి కొరకు ప్రార్థిస్తుండగా ఇదిగో ఎవరైతే ఈ ప్రార్థనలో పాల్గొంటున్నారో వారికి మరలా క్షేమస్థితిని రెండంతలుగా మీరు దయచేయండి. బలహీనతలుంటే దూరపరచండి, సమస్యలుంటే విడిపించండి. అయ్యా నాయన ఆర్థిక సమస్యలుంటే యేసునామములో వైదొలగించి ప్రభా వారికి సంతోషము, సమాధానము, ఆనందమును, క్షేమస్థితిని మరలా అనుగ్రహించి నీ నామముని హెచ్చించుకునమని యేసయ్య నీ పుణ్యపాదాలు పట్టుకుని బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.